హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఈ విలేజ్ అనుకుంటున్నారా? ఇది వచ్చేసి శ్రీకాకుళం జిల్లా పాలకొండ, మా సొంత ఊరు అనమాట. ఇది మా ఇంటి దగ్గరలో ఉన్న చెరువు. చిన్నప్పుడైతే ఎక్కువగా వాటర్ కోసం ఈ చెరువు దగ్గర నుంచి ఇంటికి మోసుకొని వెళ్ళేవాళ్ళం, చాలా కష్టపడేవాళ్ళం. అలాగే ఫ్రెండ్స్ అందరం కలిసి కూడా పోటీ పడేవాళ్ళం, ఎవరు ఎన్ని బిందెలు మోస్తారు అని పోటీ పడేవాళ్ళం అనమాట. ఇంకందరూ ఈ చెరువులోనే బట్టలు ఉతికి స్నానాలు చేసేవాళ్ళు. కానీ ఇప్పటికీ కూడా ఇంకా స్నానానికి బట్టలు ఉతుక్కోవడానికి వస్తున్నారంటే నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే చిన్నప్పుడు నాకు దిగాలన్నా కూడా కొంచెం భయం ఉండేది. బట్ ఏంటంటే కొంతవరకు అయితే దిగి స్నానాలు చేసేవాళ్ళం. ఇప్పుడు కనీసం కాళ్ళ వరకు దిగాలన్నా కూడా చాలా భయపడతానమాట. అందుకే పైనే ఉండి నేను వీడియో అనేది రికార్డ్ చేశాను, అసలు కిందకైతే వెళ్ళలేదు. అలాగే ఇటు సైడ్ వాల్ లాగా ఉంది కదా, అక్కడ వచ్చేసి చిన్న చేపలు కూడా పండిస్తున్నారు. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో పెట్టాను, చిన్న చిన్న చేపలు ఉన్నాయన్నమాట. ఇంతకీ నాకు స్విమ్మింగ్ వచ్చో రాదో చెప్పలేదు కదా, నాకైతే అసలు స్విమ్మింగ్ రాదండి. చిన్నప్పుడు అందరూ స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళు చెరువు అంతా తిరిగేసి వచ్చేవాళ్ళు, మధ్యలో తలకాయ లేపి పైకి చూసేవాళ్ళు. నేనేమో బయట ఒడ్డున ఉండి ఏడ్చేసేదాన్ని, ఎందుకంటే వాళ్ళు మునిగిపోతున్నారేమో అని భయపడిపోయి ఏడ్చేదాన్ని అనమాట. అంత భయం నాకు చెరువు అంటే.